నమస్తే అండి. AP deputy CM Pawan Kalyan గారు వెండి తెరపై కంటే రాజకీయ తెరపైన అద్భుతంగా నటిస్తున్నారు అనేటటువంటి విమర్శ ఇప్పుడు వినిపిస్తోంది, ఎదుర్కొంటున్నారు ఆయన. ప్రశ్నించడానికే రాజకీయ పార్టీ పెట్టానన్నటువంటి పవన్ ఇప్పుడు ఆయన ప్రశ్నలకు గురవుతుండడం ఒక గమనార్హం అని చెప్పుకోవాలి. చెగువేరా ఆదర్శం అనే దగ్గర నుంచి కూడా అందుకు పూర్తి విరుద్ధ భావజాలంతో ఆయన ఇప్పుడు పయనించడం ఆయనకే చెల్లింది అనుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కువగా కషాయ వస్త్రధారణలో కనిపిస్తారు, సనాతన ధర్మం గురించి నీతులు చెబుతారు, హిందూ మత ఉద్ధారకుడుగా తనను తాను ప్రచారం చేసుకుంటారు, ఆశ్చర్యం కలిగిస్తుంది అని అనుకుంటున్నారు. ఇప్పుడు మనిషి మాత్రం కషాయ వస్త్రధారణలో కనిపిస్తున్నప్పటికీ కూడా సాధు పొంగవుల్ని మించి సనాతన ఉపన్యాసం పైన ఉపన్యాసాలు ఇస్తున్నారు. అయితే వేదిక మారినప్పుడల్లా ఆయన మాటల్లో కూడా మార్పు కనిపిస్తూ ఉంటుంది. సనాతన ధర్మం గురించి మాట్లాడిన పవన్ కళ్యాణే రాజకీయ వేదికలపైన మాత్రం కసాయితనం ప్రతిబింబించే విధంగా రెచ్చగొట్టేటటువంటి కామెంట్స్ చేస్తుండటం విమర్శించినటువంటి విషయము, ఈ విధంగా విమర్శలకు పాలవుతున్నటువంటి విషయమే. సనాతన ధర్మంలో కషాయ వస్త్రధారణకు ఎంతో విశిష్టత ఉంది. కషాయ వర్ణం అంటే అగ్నివర్ణము. కషాయ వస్త్రధారణ చేయడం అంటే భౌతిక సుఖాలను త్యజించడమే. కషాయాన్ని ప్రేమించడం అంటే శరీరాన్ని త్యాగం చేసి సత్య బలిపీఠానికి సమర్పించుకోవాలి. సమస్త ప్రాపంచిక వాంఛలను దగ్ధం చేశారని అర్థం. సమస్త ప్రాపంచిక వాసనలు, ప్రాపంచిక కోరికలు జ్ఞానాగ్ని జ్వాలల్లో దహించుకుపోయాయని అర్థం. సమస్త పశువాంఛలు, స్వార్థవాసన అగ్నిలో ఆహుతి అయ్యాయనే సందేశాన్ని కషాయం చెబుతోంది. అది అయితే కషాయ వస్త్రధారణ చేసేవాళ్ళు ఎంతో నిష్ఠగా ఉండాలి. కానీ పవన్ కళ్యాణ్ వేషానికి ఆచరణకు పొంతనే లేదు. తాజాగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ కామెంట్స్ వివాదాస్పదమయ్యాయి. ఏడాదిలో ప్రజలకు చేసినటువంటి మంచి పనులేంటో చెప్పడం మానేసి అవి పక్కన పెట్టేసి ప్రత్యర్థులను అది ఇది చేసేస్తాం అది చేసేస్తాం అని అవాకులు చవాకులు పేలడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? పవన్ ఏమన్నారో తెలిస్తే, కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వమే, కానీ మెతక ప్రభుత్వం కాదు, గుర్తుపెట్టుకోండి. శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే సహించము. ప్రజల మధ్య భయోందోళనలు సృష్టించాలని అనుకుంటే చూస్తూ ఊరుకోము, తొక్కి నార తీసేస్తాము, కాలుకు కాలు మక్కికి మక్కి తీసి మూలన కూర్చోబెడతాము అని పవన్ నోరు పారేసుకున్నటువంటిది. ఏంటి ఘోరం, ఏంటి మరి అట్లాంటి ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఇట్లాంటి మాటలు అంటే ఎలా ఉంటుంది ఒక బయట వ్యక్తిలాగా, ఏ సాధారణ వ్యక్తిలాగా అని ప్రజలు అనుకుంటున్నటువంటిది. మరి శాంతి భద్రతలకు ఎవరైనా భంగం కలిగిస్తాడు, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడానికి తన దగ్గర అధికారం ఉంది కదా.
మరి ఆ విషయాన్ని మర్చిపోయి ఆ రౌడీలాగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని అనుకుంటున్నారు ఇప్పుడు. మరి ఇదేనా సనాతన ధర్మం నేర్పినటువంటి సంస్కారము అనేటటువంటి ప్రశ్న ఇప్పుడు ఎదురవుతుంది. మరి ఎలా పవన్ కళ్యాణ్ నోరు పారేసుకుంటే ఇలాగా ఇదే మొదటిసారి కాదు నోరు పారేసుకోవటం. గతంలో ఇంతకంటే దారుణంగా మాట్లాడడాన్ని తెలుగు సమాజం చూసింది. నా కొడకల్లారా అంటూ ప్రత్యర్థులపైన చెప్పు తీసుకోవటం ఇంకా తెలుగు సమాజానికి కళ్ళకు కట్టినట్లే ఉంది. చేతిలో అధికారం పెట్టుకుని రౌడీ భాష ఏంటో ఆయనకే తెలియాలి. మరి ఎవరు ఎవరిని భయపెట్టాలని అనుకుంటున్నారో పవన్ మాటలు విన్నవాళ్ళు సులువుగానే అర్థం చేసుకుంటున్నారు. కాకపోతే అధికారంలో ఉండటంతో ఏం మాట్లాడినా జేజేలు కొడతారు అధికారంలో ఉన్న వాళ్ళకి, అది నిజంగానే. అయితే మౌనంతో ఉన్నారు అంటే అది అంగీకారం అనుకుంటే ఎట్లా? అంతకు మించిన అజ్ఞానం మరొకటి ఉండదు అనుకుంటున్నటువంటి పరిస్థితి. నమస్తే.